విశాఖ జిల్లా పద్మనాభం మండలం రెడ్డిపల్లి పంచాయతీ భద్రయ్యపేట గ్రామస్తులను కిడ్నీ వ్యాధుల భయం వెంటాడుతోంది. ఇటీవల గ్రామంలో పదిహేను మంది మూత్రపిండాల వ్యాధితో మృతి చెందారు. దీంతో కలెక్టర్ హరేంధిర ప్రసాద్ కు గ్రామస్తులు స్పందనలో ఫిర్యాదు చేశారు. కలెక్టర్ ఆదేశాలతో వైద్యులు గ్రామస్తుల నుంచి రక్త నమూనాలు సేకరించారు. యాభై ఐదు మందిని కేజీహెచ్కు తరలించారు. కొన్నేళ్లుగా గ్రామంలో ఉన్న అపరిశుభ్రత వల్లే మూత్రపిండ వ్యాధుల సమస్య తలెత్తినట్లు గ్రామస్తులు చెబుతున్నారు. వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి సమస్యను పరిష్కరించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
ఇక్కడ కిడ్నీ వ్యాధితో చాలామంది చనిపోతున్నారండి. ఒకే ఇంట్లో ముగ్గురు చనిపోయారు అనమాట. టెస్టులు అవి చేస్తే దగ్గర ఒక యాభై మంది వరకు కిడ్నీ బా బాధితులని తేలింది. మరి వాటర్ ప్రాబ్లం ఏంటి అనేది తెలియడం లేదు. బాగా టెస్ట్ టెస్టులు అవి చేసి ల్యాబ్లో గట్రా మెడికల్లో కానీ వాటర్ ప్రాబ్లం ఏదైనా అయితే బాగా చేసి మాకు ఆరోగ్య ఆరోగ్యపరంగా మాకు అన్ని సేవలు అందించాలని గవర్నమెంట్ని మేము కోరుకుంటున్నామండి. లోకల్లో ఉన్న పిహెచ్ నుంచి డాక్టర్ గారు వచ్చారు. తర్వాత లో లోకల్లో ఉన్న అధికారులు అందరూ వచ్చి చూసుకొని రాసుకొని వెళ్ళిపోయారు. వాళ్ళు వచ్చిన తర్వాత ఈ కాలువ పనులు అవి చేశారండి. ఈ ఈ బోర్ని ఈ వాటర్ తాగుతామండి మేము అందరమే. మరి అక్కడున్న పడిపోయిన వాటర్, వేస్ట్ వాటర్, ఇక్కడ ఉన్న బాత్రూమ్ల వాటర్ ఇవన్నీ కూడా అక్కడే నిల్వ ఉండిపోవడం వల్ల మరి దానివల్ల వచ్చిందో లేకపోతే ఏంటి కంప్లైంట్ ఏంటి అనేది మాకు తెలియడం లేదు. కిడ్నీ ప్రాబ్లం అయితే మొత్తం ఊర్లో యాభై మందికి ఇప్పుడు నిర్ధారణ అయింది. ఓ పదిహేను మంది వరకు చనిపోయారండి.
సమస్య ఒక యాభై అరవై మందికి కిడ్నీల ప్రాబ్లం వచ్చింది. ఊళ్ళోని రోడ్లు గిడ్లు అన్నీ మరి ఊళ్ళోని మరి బతకాకర్లేదు. మరి ఇంకా ఊళ్ళో నువ్వు లేరు కదా ఆ యాభై మంది హాస్పిటల్కి వెళ్తే.
మా ఊరికి అదే కిడ్నీ ఎఫెక్ట్ ఉంది, బాగోలేదనేసి యాభై ఐదు మంది బాగోలేదు కేజీఎస్కి వెళ్ళారు నిన్న మొన్న ఈరోజు కూడా ఇంక రాలేదు వాళ్ళు. ఎలా తెలిసిందంటే ఊళ్ళోకి డాక్టర్ అమ్మలు వచ్చారండి. అవి చెకప్ చేస్తే కిడ్నీ ప్రాబ్లం అనేసి తెలిసింది మాకు. అందువల్ల ఆడికి యాభై ఐదు మంది అంటే కేజీఎస్కి వెళ్ళాము. వెళ్తే అక్కడ కూడా కొంతమందికి ఉన్నది అనేసి అని అన్నారు. మరి ఈ రోజు కూడా ఉన్నారు వెళ్ళారు.